माता की जय। भारत माता की जय। అక్రమ షెడ్లు వెంటనే, అక్రమ షెడ్లు మున్సిపల్లో ఏ విధంగా ఉందంటే, రోడ్డు మీద ఇష్టానుసారంగా మరి కబ్జా చేసి రోడ్డు మీద షెడ్లు వేసుకొని మరి చిరు వ్యాపారస్తులు చాలా విచ్చలవిడిగా ఉన్నారు. ఈరోజు రైతాంగం మరి తరబుజ అమ్ముకోవడానికి కొత్త బస్టాండ్ ముంగట పెట్టుకొని రైతులు అమ్ముకుందామంటే మరి ఇతర మతస్థులు పోయి అక్కడికి, మీరు ఎట్లా అమ్ముకుంటారు ఇక్కడ, ఇది మాది అడ్డా అని చెప్పి వాళ్ళని చేతిపట్టి నూకేయడం, తరబుజులు ఖరాబ్ చేయడం జరిగింది. 2 రోజుల నుండి వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు. మరి నిన్న వెంటనే మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారి మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, మరి ఈరోజు జగిత్యాల మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు గిట్ట వాళ్ళకు మరి వాళ్ళకి గిట్ట ప్రత్యేకంగా ఆన్సర్ నోట్ గిట్ట రాసిచ్చి వారు షెడ్లు వేసుకోమని ఇచ్చిండ్రా? మున్సిపల్ కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. మీరు గిట్ట వారం రోజులల్లా ఆ షెడ్లు ఏవైతే అక్రమంగా నిర్మించి ఉన్నారో వారు తీసేయనట్టయితే మేము పెద్ద ఎత్తున మున్సిపల్ ముట్టడి చేస్తాం. అవసరమైతే జగిత్యాల బంద్ కూడా పిలిపివ్వడం జరుగుతుందని చెప్పి డిమాండ్ చేస్తాం.
పట్టణంలో మరి అన్ని చౌరస్తాలలో అక్రమంగా ఈ పండ్ల వ్యాపారులు షెడ్లు నిర్మించి మరి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారు. అట్లా ఓల్డ్ బస్ స్టాండ్లో కానీ, అశోక మన పిల్లల హాస్పిటల్ దగ్గర కానీ, కొత్త బస్ స్టాండు, అట్లాగే అవుట్ గేట్ దగ్గర ఈ ట్రాఫిక్ ఇబ్బందులు కలిగిస్తున్నారు. మొన్ననే ఒక హనుమాన్ దీక్షాపరుడు చనిపోవడం జరిగింది. ప్రతి నెల ఒకరు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మున్సిపాలిటీ అక్రమంగా నిర్మించినటువంటి షెడ్లను తొలగించి మరి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించాలని కోరుకుంటున్నాం.